శ్రీమాత్రే నమః. ఎలా ఉన్నారండి? మొన్న ఒక వీడియో పెట్టినప్పుడు ఒక సిస్టర్ కామెంట్ చేశారండి. ఏమనంటే, మేము ఇలాగే ఒకరి దగ్గర డబ్బులు ఇచ్చామండి, వాళ్ళు మాకు డబ్బులు ఇవ్వట్లేదు. దానికోసం ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది మూడు విషయాలు తెలుసుకోవాలి. ఒకటి, మీరు డబ్బులు ఇచ్చారు, వాళ్ళు మీ దగ్గర తీసుకున్నారు కదా, ఇది క్లియర్. ఓకే అండి. దీని గురించి నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈరోజు పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ మనం చేయవలసింది ఏంటంటే, క్రియేషన్ బుక్లో రాసుకోమని చెప్పాను కదా, అవన్నీ పక్కన పెడితే ఫస్ట్ 100% రెస్పాన్సిబిలిటీ మనమే తీసుకోవాలి. ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని వచ్చి అడిగారు అండి, అంటే ఎలా అంటున్నానని మీరు బాధపడద్దు, ఎందుకంటే ఇది రియల్గా జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. వాళ్ళు మనల్ని వచ్చి డబ్బులు అడిగారు. డబ్బులు అడిగినప్పుడు మీరు ఉన్నాయని చెప్పారా లేవని చెప్పారా అంటే మీకు ఒక ఎమోషన్ ఉంది. ఒక వ్యక్తి బాధపడతా ఉంటే చూడలేని ఎమోషన్ ఉంది మీకు. మీకే కాదు చాలా మందికి, నాతో సహా నాకు ఉంటుంది ఆ ఎమోషన్. బట్ నేను డబ్బు విషయంలో స్ట్రాంగ్. నేను ఎవరికి అప్పు ఇవ్వను, ఎవరి దగ్గర అప్పు తీసుకోను. 1000 రూపాయలు నా దగ్గర లేకపోతే ఆ వచ్చే వరకు ఆ 10 రోజులైనా సరే ఏది తినక, అంటే తినకపోవటం అని లేదు, ఏదో ఒకటి వేసుకుని సర్దుకుంటాను, కానీ ఎవరి దగ్గర నేను అప్పు చేయను. మీరు ఇది క్లియర్గా తెలుసుకోవాలి. ఎందుకంటే మనం ఒకరికి అప్పు ఇచ్చేటప్పుడు కానీ, ఒకళ్ళ దగ్గర మనం అప్పు తీసుకునేటప్పుడు కానీ అసలు ఏ పర్పస్కి ఇస్తున్నాము, ఏ పర్పస్ మీద తీసుకుంటున్నాము, వాళ్ళు మనకి ఇవ్వగలుగుతారా ఇవ్వలేరా, ఇవ్వలేకపోతే మనం ఎంత స్ట్రాంగ్గా ఉంటాము, ఇస్తే వాళ్ళ మీద ఎలాంటి ప్రేమ చూపిస్తాము. ఇందులో మీకు అర్థమైంది అర్థం కాలేదో నాకు తెలియదు, మళ్ళీ నాకు కామెంట్ చేయండి మీకు అర్థమైంది లేదనేది నాకు కిందన. అయితే ఇప్పుడు నేనేం చెప్తానంటే, ఫస్ట్ వాళ్ళు మిమ్మల్ని వచ్చి అడిగి మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు మీరు వాళ్ళు ఏదో కష్టం చెప్పారు, అది నిజమా అబద్ధమా అనేది మీకు తెలీదు. వాళ్ళు ఏదో మాకు ఇంట్లో బాగోలేదో, ఒంట్లో బాగోలేదో, ఇంకో సంథింగ్ ఏదో చెప్పారు. చెప్పినప్పుడు మీరు దానికి కరిగిపోయి అయ్యో మనం హెల్ప్ చేద్దాం అని మీరు వాళ్ళకి హెల్ప్ చేశారు అండి. ఇప్పుడు మీరు కరిగిపోయారు అంటే ఆ ఎమోషన్కి మీరు లొంగిపోయారు, అంటే మీలో ఎమోషనల్ బ్యాలెన్స్ లేదనమాట. ఎమోషనల్ బ్యాలెన్స్ లేదు అని అన్నప్పుడు మనం ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా కిందకి పడిపోతాం, ఒకటి తెలుసుకోవాలి. రెండోది ఏంటంటే మీరేం చెప్పారంటే, మీరు నాకు కామెంట్లో ఏం రాశారంటే, వాళ్ళు నా దగ్గర తీసుకున్నారండి, ఎన్నిసార్లు అడిగినా ఇవ్వట్లేదు, వాళ్ళ కష్టం అంటే మేము ఇచ్చామని అన్నారు. ఇవ్వాలి ఇవ్వకూడదు అనేది మీ నిర్ణయం ఏమండి, ఇచ్చేసారు ఓకే. ఇప్పుడు వాళ్ళ దగ్గర తీసుకోవాలి. మీరు ఎన్నోసార్లు వాళ్ళని అడిగారు, అడిగినప్పుడు వాళ్ళు లేదన్నప్పుడు మీరు వాళ్ళని ఎన్నిసార్లు తిట్టుకొని ఉంటారు. ఇచ్చాను, సచ్చిన వాళ్ళు ఇవ్వట్లేదు, ఏ మేము కష్టానికి ఇచ్చాము, మమ్మల్ని ఎలా బాధపడుతున్నారు ఎదవలు అని తిట్టుకొని ఉంటారు కదా. ఒక మనిషిని తిట్టామంటే మనం ఏది ఇస్తే మనకి యూనివర్స్ నుంచి మనకు అదే వస్తుంది. ఒక మనిషిని మనం తిట్టామంటే వాళ్ళు ఇంకా, అంటే మనం వాళ్ళని మీకు తెలియకుండానే మీరు వాళ్ళని తిట్టి దూరం చేసుకున్నారు. ఎప్పుడైనా సరే చూడండి, ఒక పెట్ అయినా సరే, ఒక మొక్క అయినా సరే, మన ఇంట్లో మన పిల్లలైనా సరే కొడితే దూరంగా వెళ్తారు, ప్రేమ చూపిస్తే దగ్గరగా వస్తారు. అంటే మీరు అనొచ్చు, అంటే డబ్బులు ఇచ్చి ప్రేమ చూపించడం ఏంటని. ఎస్, డబ్బులు ఇచ్చినప్పుడే మనం ప్రేమ ఎక్కువ చూపించాలి. ఎందుకంటే డైరెక్ట్గా వెళ్ళి నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పక్కర్లేదు. అవును, నాదే రెస్పాన్సిబిలిటీ, నేను ఏది ఆలోచించుకోకుండా తప్పు చేసింది మనం. ఎందుకంటే వాళ్ళు ఏం తప్పు చేయలేదు, వాళ్ళు వచ్చి అడిగారు, ఇవ్వాలా ఇవ్వకూడదు అనేది మీకు సంబంధించింది, ఇస్తున్నామా లేదా అనేది కూడా మీకు సంబంధించింది. బట్ మీరు ఇచ్చారు, ఓకే, అయిపోయింది, గతం గత, మనం గతాన్ని మార్చలేం, భవిష్యత్తుని మార్చుకుందాం. అక్కడి నుంచి మనం ఎలా తెచ్చుకోవాలో చూద్దాం. మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే కూల్గా కూర్చోండి ఒక దగ్గర. నేను ఎప్పుడు ప్రతిసారి చెప్పేది అదే, మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు మనం కూల్గా కూర్చోవాలి, మైండ్లో డిస్టర్బెన్సెస్ పెట్టుకోకూడదు, కూల్గా కూర్చోండి. అసలు ఆ రోజు ఏం సిచ్యువేషన్ జరిగింది, వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఏ రకంగా అడిగారు, మీరు ఏ రకంగా స్పందించి వాళ్ళకి డబ్బులు ఇచ్చారు అనేది ఒకసారి చూడండి. ఓకే, వాళ్ళు అడిగారు, మీకు ఇచ్చారు, అంతా విజువలైజ్. ఎందుకంటే గతం జరిగిపోయింది ఎప్పుడు కూడా మన విజువల్ కనిపిస్తూ ఉంటుంది. అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఆల్రెడీ మనకు మైండ్లో ఉంది కాబట్టి. ఇది మీకు ప్రాక్టికల్గా చెప్తానండి. శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమా చూసారో లేదో, అందులో చిరంజీవి గారు గాంధీ గారు వచ్చి అంటే బుక్ చదవడం వల్ల ఆయన మైండ్లో, ఆయన సబ్ కాన్షియస్ మైండ్లో ఆ బుక్లో ఏముందో అది మాత్రమే బుక్లో మైండ్లోకి వెళ్ళింది. ఓకే అండి, అంటే జరిగిపోయింది కాబట్టి. జరగాల్సింది అంటే ముందు ఏం చేస్తారు, ఇప్పుడు గాంధీ గారు ఏం చేస్తారు అన్నప్పుడు సైలెంట్గా ఉన్నారు గాంధీ గారు. చూసారా, నేను ఆ సినిమా 3 సార్లు 4 సార్లు చూసాను. అంటే అప్పటికి ఏం జరుగుతుంది అనేది సబ్ కాన్షియస్ మైండ్లో లేదు కాబట్టి చిరంజీవి గారు ఆన్సర్ చేయలేకపోయారు. ఇది మైండ్తో ఆడే గేమ్ అండి. మైండ్ మనల్ని చాలా గేమ్స్ ఆడుతూ ఉంటుంది. మీరు జరిగిపోయిందని విజువలైజ్ చేయగలరు, ఎందుకంటే ఆ రోజు ఏ సిచ్యువేషన్లో ఇచ్చారో ఏం చేశారో అనేది మీకు తెలుసు. అది గుర్తు చేయండి, ఆ సిచ్యువేషన్లో నేను ఇచ్చాను, నేను ఇచ్చాను కాబట్టి నాదే తప్పు, ఇవ్వడం మనదే తప్పు కదా. ఎవరికైనా ఏదైనా వస్తువు ఇచ్చాము కానీ డబ్బులు కానీ ఇచ్చామంటే ఇవ్వడం మనదే తప్పు. ఇవ్వాలా వద్దా అని నిర్ణయించుకొని వాళ్ళు ఇస్తారా ఎవరా అని ఆలోచించుకొని ఇవ్వాలి. సరే అయిపోయింది కాబట్టి ఇచ్చాం. ఇప్పుడు అవి మనకి దగ్గరికి తెచ్చుకోవాలి. ఎలా అంటే కూల్గా కూర్చోండి, కూర్చొని ఒక 5 మినిట్స్ ఆలోచించండి. మీకు ఆ డబ్బులు వస్తే, ఇప్పుడు మీకు ఆ డబ్బులతో పని ఏంటి, మీకు ఆ డబ్బులు వస్తే ఏం చేయాలనుకుంటున్నారు ఆలోచించండి. ఆ డబ్బులు వస్తే నేను పలానా వస్తువు కొనుక్కోవాలి, లేదంటే పిల్లలు స్కూల్ ఫీజు కట్టుకోవాలి, లేదంటే మాకు బంగారం ఉంది విడిపించుకోవాలి, ఇలాంటి ఏయో సంథింగ్ ఉంటాయి కదండి. ఆ పని కోసం మాత్రమే ఒక గోల్డ్ విడిపించుకోవాలని అన్నప్పుడు ఎస్ నేను గోల్డ్ విడిపించుకోవాలి, ఆ డబ్బులు ఇచ్చేస్తారు, నేను గోల్డ్ విడిపించుకోవాలి పెట్టుకోండి. ఓకే, పెట్టుకున్నారు కదా. దీన్ని టార్గెట్ చేస్తూ మీరేం చేస్తారంటే, అవును నేను వాళ్ళు నాకు డబ్బులు ఇవ్వలేదు కాబట్టి నేను వాళ్ళని చాలా తిట్లు తిట్టాను కదా, ఫస్ట్ వాళ్ళకి సారీ చెప్పుకోండి. ఎందుకంటే కృతజ్ఞతా భావం ఉండాలి, క్షమాపణ భావం ఉండాలి. కృతజ్ఞతా భావం, క్షమాపణ భావం ఏంటంటే, సారీ, క్షమాపణ భావం ఏంటంటే ఫస్ట్ మీరు వాళ్ళకి సారీ చెప్పండి. అవును అంటే డైరెక్ట్గా వెళ్ళి చెప్పొద్దు, మీకు మీరు మీలో మీరు కూర్చోండి, ప్రశాంతంగా కూర్చొని చెప్పండి.
సారీ అండి, మిమ్మల్ని నేను డబ్బులు ఇవ్వలేదని చాలా బాధ పెట్టాను, చాలా తిట్టుకున్నాను, మీ వెనకబడి నేను మీ వెనకాతలు తిట్టుకున్నాను, బట్ అన్నిటికీ రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటున్నాను. ఓకే సారీ అండి, నేను చేసింది తప్పే, నేను ఇవ్వటం తప్పే, అలాగని మిమ్మల్ని తిట్టడం కూడా నాదే తప్పు, కాబట్టి నా డబ్బులు నాకు వెనక్కి ఇచ్చేయండి. మీరు నా డబ్బులు నాకు వెనక్కి ఇచ్చేసినందుకు thanks. వాళ్ళు ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారండి ఈ విషయంలో. మనం ఎప్పుడైతే ఎదుటి మనిషికి చూడండి, బయట కూడా మనం ఏదైనా సిచ్యువేషన్ జరిగినప్పుడు సారీ అని చెప్తాను, వాడు బయట ఎక్కడో యాక్సిడెంట్ అయింది, వాడు వచ్చి మన బండిలో మనం వెళ్ళి ఆడి బండిలో గుద్దేశాం పొరపాటు, గుద్దేస్తే వాడు మనకు కానీ మన వాళ్ళకని సారీ చెప్తే సరే అండి it's okay అంటాం కదా. ఇక్కడ ఇది పనిచేస్తుంది. ఏంటంటే ఆల్రెడీ మనం ఆడికి సారీ చెప్తున్నాం ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా కాదు. ఆ మనిషి పేరు తలుచుకోండి, ఎవరికి ఇచ్చారో వాళ్ళ పేరు తలుచుకోండి. ఎస్ సారీ అండి, నేను ఆ రోజు నేను అనుకోకుండా మిమ్మల్ని ఈ రకంగా తిట్టాను, ఇవ్వడం నాదే తప్పు, తిట్టడం కూడా నాదే తప్పు, సారీ, ఇంకెప్పుడు మిమ్మల్ని తిట్టను, నా డబ్బులు నాకు జాగ్రత్తగా తీసుకొచ్చి ఇచ్చేసేయండి. మీరు ఇచ్చేస్తారని నాకు తెలుసు, బట్ మీ దగ్గర లేక మీరు ఇవ్వలేదు, ఓకే ఇప్పుడు మీరు భగవంతుడు మీకు ఇచ్చే, భగవంతుడు మీకు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను, ఎందుకంటే ఆ డబ్బులు నాకు రావాలి కాబట్టి. మిమ్మల్ని ఇప్పుడు కంటే ఉన్నతమైన స్థితిలో మిమ్మల్ని చూడాలని నేను కోరుకుంటున్నాను. ఒక మాట మీరు మీ భావం ఎలా ఉందో, మీ భాష ఎలా ఉందో అలాగే మీరు చెప్పండి. నెక్స్ట్ రెండు అయింది కదండి. ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు, రెండు క్షమాపణ చెప్పారు. మూడోది ఏంటంటే ఒక బుక్ తీసుకోండి, వైట్ పేపర్స్ బుక్. నేనైతే రూల్ ప్రిఫర్ చేయను, ఎందుకంటే రూల్ బ్రేక్ చేసినట్టు ఉంటుందని నా ఒపీనియన్ అంతే, చెప్పలేదు, నా ఒపీనియన్. ఒక వైట్ పేపర్స్ బుక్ తీసుకోండి, చిన్న బుక్కే, పెద్ద బుక్ ఏం తీసుకోక్కర్లేదు. కామ్గా కూర్చోండి, ఎవరో లేనప్పుడు డిస్టర్బ్ చేయకూడదు, రాసేటప్పుడు డిస్టర్బ్ చేయకూడదు, కూర్చోండి. మీకు ఏ డేట్ కల్లా మీకు ఆ డబ్బులు రావాలి. మీరు వాళ్ళకి ఇచ్చారు కాబట్టి thank you, thank you పలానా పర్సన్, ఏ పర్సన్ అయితే మీరు ఇస్తున్నారో పలానా, కొన్ని నేనే అనుకోండి నాకు ఇచ్చారు అనుకోండి, thank you Vani గారు, మీరు ఇచ్చిన డబ్బులు నాకు వెనక్కి ఇచ్చేసారు, నేను చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను, ఈ డబ్బులు వస్తే ఈ పని చేద్దాం అనుకున్నాను, చేశానండి, ఇదిగోండి ఈ పని చేశాను, చాలా thanks, నేను ఇచ్చిన డబ్బులు మళ్ళీ తిరిగి నాకు ఇచ్చినందుకు. మీరు ఇందులో ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది, వడ్డీ ఆశించొద్దండి, మనకు అసలు రావాలి. మీరు ఎంత ఇచ్చారనే అమౌంట్ అయితే మీకు అసలు రావాలి. Thank you, నాకు నేను అనుకున్న టైంకి నాకు ఇచ్చేసారు, ఇన్నాళ్ళు ఇవ్వలేదని నేను బాధపడినందుకు మిమ్మల్ని నేను క్షమించమని అడుగుతున్నాను. ఇప్పుడు మీరు నాకు డబ్బులు ఇచ్చేసారు కాబట్టి కృతజ్ఞతాభావంతో ఉంటానండి, మీకు చాలా thanks చెప్తున్నాను. మీకు ఈ అవకాశం కల్పించినందుకు యూనివర్స్కి thanks చెప్తున్నాను. నాకు ఈ డబ్బులు వెనక్కి వచ్చినందుకు నేను యూనివర్స్కి thanks చెప్తున్నాను. ఒక చిన్న స్క్రిప్ట్ రాసుకోండి, మీకు మీరే స్క్రిప్ట్ రాసుకోండి. స్క్రిప్ట్ రాసుకుని కింద ఫస్ట్ మనీ మీద మీకున్న ఒపీనియన్ ఎలా ఉంది అనేది కింద రాయండి. నేను డబ్బుని తక్కువగా మాట్లాడినందుకు సారీ చెప్తున్నాను. కాబట్టి డబ్బు ఎప్పుడు నా దగ్గరే ఉంటుంది. దానికోసం ఇప్పుడు నేను వాడుతున్న ప్రతిదీ ఒంటి మీద చీర కాడి నుంచి ఏదైనా సరే ప్రతిదీ నాకు మనీతోనే వచ్చింది కాబట్టి డబ్బుకు నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానని కింద రాసి thank you universe, thank you, thank you 3 సార్లు, ఎన్నిసార్లు 3 సార్లు 4 సార్లు ఏం లేదండి, మన ఓపిక రాసుకోండి. రాసుకుని ఆ రోజు క్లియర్ చేసేసి వెంటనే ఒక 5 మినిట్స్ వాళ్ళు మీకు డబ్బులు ఇస్తే మీ ఫీలింగ్ ఏంటి, మీరు దాన్ని ఏం చేయాలనుకుంటున్నారు, ఈ ఫీలింగ్స్తో ఒక 5 మినిట్స్ విజువలైజేషన్ చేయండి. నేను చెప్పాను కదా, పాతది విజువలైజేషన్ ఆటోమేటిక్గా వచ్చేది, ఎందుకంటే మన సబ్ కాన్షియస్లో మైండ్లో ఉండిపోయింది. ఇప్పుడు కొత్తది క్రియేట్ చేయండి. వాళ్ళు మీకు డబ్బులు ఇస్తే మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఎలా ఇచ్చారు, మీకు డబ్బులు ఇంటికి తీసుకొచ్చి ఇచ్చారా, ఏం చేశారు అనేది మీకు మైండ్లోకి పెట్టుకోండి, ఒక విజువలైజేషన్ చేసుకోండి. ఇలాగ మీరు 21 డేస్ చేయండి. 21 డేస్ చేసిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు మీకు అప్రోచ్ అవ్వడం కానీ, మాట్లాడడం కానీ, లేదంటే ఇప్పుడు ఇవ్వలేమంటే తర్వాత ఇస్తామని చెప్పడం కానీ, ఏదో ఒకటి వాళ్ళ దగ్గర నుంచి ఒక ఆన్సర్ వస్తుంది. బట్ మీరు మాత్రం ఈ 21 డేస్ వాళ్ళ మీద నెగిటివిటీ చూపించొద్దు, వాళ్ళని తిట్టొద్దు. ఇన్ని రోజులు గడిచిపోయింది, మీరు ఎన్ని రోజులు అయిందో తెలియదు, రోజులు గడిచిపోయింది, ఇన్ని రోజులు గడిచిపోయింది కదా, ఇంకొక 21 డేస్ వెయిట్ చేయండి, లేకపోతే 40 డేస్ వెయిట్ చేయండి. వాళ్ళు తిట్టొద్దు, వాళ్ళ మీద నెగిటివిటీ చూపించొద్దు, వాళ్ళకి ఫోన్ చేసి ఏం అడగొద్దు. కామ్గా మీ పని మీరు చెయ్యండి. ఇది కూడా 100% రెస్పాన్సిబిలిటీ మీదే. మీ డబ్బులు మీరు రప్పించుకోవటం కోసం మీరు కష్టపడుతున్నారు. ఎవరికో ఇచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళి తిట్టొద్దు, చెయ్యొద్దు, తప్పు ఇది, అసలు ఎవరిని తిట్టొద్దు. అందుకే నేను ఒక చిన్న షార్ట్ వీడియో చేశాను, అప్పు ఇవ్వద్దు తప్పు చేయొద్దు అని చెప్పి ఒక షార్ట్ వీడియో చేశాను. నా ఛానల్లోకి వెళ్ళి చూస్తే మీకు అర్థం. కాబట్టి ఎవరిని తిట్టొద్దు. తిడితే మాత్రం మళ్ళీ అది ఒకటికి 100 ఇంతలై మళ్ళీ మనకు వస్తుంది. మీరు మీ చేతిలోనే ఉంది. నువ్వు తప్పు చేసావని చూపిస్తే చూసారు ఈ 3 వేళ్ళు నన్నే చూపిస్తే అంటే నేను కూడా తప్పు, నేను 3 తప్పులు చేస్తేనే నిన్ను ఒక తప్పు ఎంచగలుగుతున్నాను. మీరు ఇలా చేయండి, స్క్రిప్ట్ రాసుకోండి. స్క్రిప్ట్ రాసుకొని దాన్ని మేనిఫెస్టేషన్ చేయండి. చేసిన తర్వాత మీరు మనీకి సారీ చెప్పుకోండి, డబ్బులకి కృతజ్ఞత చెప్పండి, మీకున్న డబ్బు కృతజ్ఞత చెప్పండి, మీరు డబ్బులు ఇచ్చాను ఇవ్వలేదు అన్న వ్యక్తులకి సారీ చెప్పుకోండి, క్రియేషన్ రాయండి, విజువలైజేషన్ చేయండి. నేను ఇచ్చే సలహా ఇదండి. మీరు నన్ను అడిగారు కాబట్టి ఇస్తున్నాను. ఇదే కాదు ప్రతి ఒక్కరికి ఇది పనిచేస్తుంది. Thank you so much all my.